విజయ గణపతి వాటర్ ప్లాంట్ మరియు వేముల పాండు బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా అన్నదాన మహోత్సవం. వినాయక చవితి సందర్భంగా నర్సరావుపేటలోని పెద్ద చెరువులో విజయ గణపతి వాటర్ ప్లాంట్ మరియు వేముల పాండు బ్రదర్స్ ఆధ్వర్యంలో వినాయకుని విగ్రహం ఏర్పాటు చేశారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా నాలుగో రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి సుమారు 2000 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వేముల పాండు మాట్లాడుతూ విజయ గణపతి వాటర్ ప్లాంట్ తరపున అన్నదాన కార్యక్రమం చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. వినాయక చవితి పండుగ ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన మండపంలో ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకునికి పూజలు నిర్వహించామన్నారు. మా ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించేందుకు ఆ దేవాది దేవుళ్ళ సహకారం ఎంతో ఉందని అభిప్రాయపడ్డారు. ప్రతి సంవత్సరం ఇలానే అనేక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆ దేవుడు మాకు శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించాలని కోరారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేటలో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మా యొక్క వాటర్ ప్లాంట్లో వినాయకుడి పందిట్లో అన్నదాన సంతర్పణ జరిగింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, టీడీపీ నాయకులు వాసిరెడ్డి రవీంద్ర గారు, కొండి బ్రహ్మయ్య గారు, అదేవిధంగా మా వడ్ర కమ్యూనిటీ ప్రెసిడెంట్ అయినటువంటి వల్లెపు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా నాయకులు విచ్చేయడం జరిగింది. ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమంలో సుమారుగా 2000 మంది విచ్చేశారు. ఈ అన్నదాన కార్యక్రమం ఈ విధంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క వాటర్ ప్లాంట్ పెట్టి ఇది రెండో సంవత్సరం, రెండో వార్షికోత్సవం. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము సొంతగా మాతో మేమే ఒక్కలమే చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చేసి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా యొక్క పెద్ద చెరువులో ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేశారు. రెండో వార్షికోత్సవం సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు జరుపుతామని తెలియజెప్తున్నాం. Thank you.
BHARATHA VANITHA TV.